మొంథా తుఫాన్ ప్రభావంపై ఆర్టీజీఎస్ నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. సమీక్షకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, అనిత, పి నారాయణ, సిఎస్ విజయానంద్, వివిధ శాఖల అధికారులు కూడా హాజరయ్యారు. ప్రస్తుతం తుఫాను తీరానికి దగ్గరగా వస్తోందని, కోస్తాంధ్ర జిల్లాలపై దీని ప్రభావం ప్రారంభమైందని తెలిపారు. అలాగే కాకినాడ, మచిలీపట్నం, విశాఖ తదితర ప్రాంతాల్లో వర్షాలు, గాలుల తీవ్రత అధికంగా ఉందని చెప్తున్నారు అధికారులు. ఇటు తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో మరింత అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. గతంలో వచ్చిన తుఫాన్ల నష్టాన్ని బేరీజు వేసుకుని తగిన చర్య తీసుకోవాలని సీఎం అయితే ఆదేశించారు. తుఫాను తీరం దాటే కాకినాడ ఆ పరిసర ప్రాంతాలను రెస్క్యూ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలైతే పర్యవేక్షిస్తున్నాయి. తగు జాగ్రత్తలు, సహాయక చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఇక మొంథా తుఫాన్ ప్రభావంపై ఆర్టీజీఎస్ నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. సమీక్షకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, అనిత, పి నారాయణ, సిఎస్ విజయానంద్, వివిధ శాఖల అధికారులు కూడా హాజరయ్యారు. ప్రస్తుతం తుఫాను తీరానికి దగ్గరగా ఉన్న నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలైతే ఇచ్చారు ముఖ్యమంత్రి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు, మొంథా తుఫాన్ ప్రభావంపై ఆర్టీజీఎస్ నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు.
భవానీ, ఏపీలో మొంథా తుఫాను ముంచుకొస్తుంది. అయితే నిన్న 3 రోజుల నుంచి కూడా భారీ వర్షాలు కూడా పడుతున్నాయి. అయితే ఇప్పటికే అధికారులు కూడా కలెక్టర్, ముఖ్యమంత్రి కూడా ఆదేశాలు కూడా జారీ చేశారు. ఈ రోజు మంత్రులతో కూడా సమావేశం కూడా అయ్యారు. ఎట్టి పరిస్థితుల్లో అవాంతరాలు జరగకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేయాలని కూడా మంత్రులు కూడా ఆదేశించారు. ఇప్పటికే మంత్రులు కూడా అక్కడ జిల్లాలో ఉండే మంత్రులు కూడా కలెక్టర్ తో మాట్లాడడం జరిగింది. కలెక్టర్ కూడా మాట్లాడి టోల్ నెంబర్లు కూడా పెట్టారు. ఇప్పుడే బలగాలు కూడా అక్కడ చేర్చారు. మద్యం తీర దాటికి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, రేపు సాయంత్రం లేదా కాకినాడ సమయంలో తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి కమ్యూనికేషన్ జిల్లాల ఆధారితగా శాటిలైట్ ఫోన్లతో 30 డివిజన్ల సెట్లు పంపిణీ కూడా చేశారు. 44 మున్సిపాలిటీలు, 233 మండలాల్లో 1419 గ్రామాలపై ప్రభావం ఎక్కువగా ఉంటుంది. 2194 పునరావాస కేంద్రాలు కూడా సిద్ధం చేయాలని కూడా ఇప్పుడే ముఖ్యమంత్రి కూడా మంది కలెక్టర్లు కూడా ఆదేశించారు. అయితే తుఫాను ప్రభావంతో రాష్ట్రంలో పలు జిల్లాలకు తడిసి ముద్దవుతుంది. అయితే తీరవాత శాఖ రెడ్ జోన్ కూడా జారీ చేసింది. అయితే అధికారులు ఎటువంటి జరగకుండా తుఫాను ప్రభావంతో గంటకు 40 నుంచి 55 కిలోమీటర్లు, అప్పుడప్పుడు 60 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీస్తూ ఉంటాయి కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలని కూడా కలెక్టర్లు కూడా ఆదేశించారు. సాయంత్రం 90 నుంచి 100 110 కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు కూడా వీస్తాయని, ఈ రోజు సాయంత్రం తుఫాను కూడా దాటే సమయంలో మధ్య కోస్తాలో కూడా కుంభవృష్టికి అవకాశం ఉందని కూడా ఇస్కో వాతావరణ నిపుణులు కూడా అంచనా వేశారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 63 ప్రాంతాల్లో కూడా 50 మిల్లీమీటర్ల కన్నా ఎక్కువ వర్షపాతం నమోదైంది. విశాఖ ఆర్కే బీచ్ లో కూడా నీరు ముందుకు వస్తుంది. అయితే మొత్తం చూసుకుంటే అధికారులు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా లోతట్టు ప్రాంతాలను కూడా వాళ్ళు చోట కూడా చేర్చాలని, వాళ్ళకి అన్ని కూడా ఏర్పాట్లు కూడా చేసి కూడా వాళ్ళ అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయాలని కూడా ముఖ్యమంత్రి కూడా ఆదేశించాడు. Bhavani.
Right, thank you Madhu.